అయితే నిన్న వారు చేసిన ట్వీట్ ఏంటంటే, ఇది అప్రజాస్వామికం, ఈ రకంగా చేస్తారా, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేశారు.
ఉమ్,
ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలు? పులివెందు నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని 61,000 ఓట్లు మెజారిటీతో గెలిపిస్తే మీరు గత సంవత్సరం పై చిలుగ్గా కనీసం ప్రజాస్వామ్యానికి దేవాలయమైనటువంటి శాసనసభకి ఒక్క రోజన్నా వెళ్ళారా? మీరు ప్రమాణ స్వీకారం చేయటం తప్పితే తర్వాత ఎప్పుడన్నా మీరు వెళ్ళారా? ఇది ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? అలా వెళ్ళకపోవటమే ప్రజాస్వామ్యం అనుకుంటున్నారా? మీరు వెళ్ళని వ్యక్తులు, ప్రజల సమస్య శాసనసభలో మాట్లాడిన వ్యక్తులు, మరి ఏ రకంగా ప్రజాస్వామ్య కూని అయిపోయిందని చెప్పి మాట్లాడతారు? పైపెచ్చు ప్రజాస్వామ్యం అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు? ప్రజాస్వామ్యం అంటే అన్ని పక్షాలు స్వేచ్ఛగా ఎన్నికలు జరిగే విధంగా నామినేషన్, కనీసం నామినేషన్ అన్నా వేసుకునే విధంగా ఉండాలా వద్దా? ఇప్పుడు నిన్న వైఎస్ అవినాష్ రెడ్డి గారు ప్రస్తుతం మాట్లాడుతూ అంటున్నారు, ప్రతి గ్రామంలో టీడీపీ వాళ్ళు 20-30% మందే ఉంటారు, 60-70% వైసీపీ వాళ్ళే ఉంటారు అని చెప్పి ఆయన నోటితోనే అంటున్నారు.
ఉమ్,
మరి 20-30% ప్రతి గ్రామంలో టీడీపీ వాళ్ళు ఉంటే మరి బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు వీళ్ళందరూ కలిపి కనీసం 40% అన్నా ఉంటారు. ఇప్పుడు వాళ్ళ లెక్క ప్రకారం అన్నా 40% ప్రతి గ్రామానికి ఉంటే కనీసం నామినేషన్ వేయటానికి కూడా ఎవరు రారా ముందుకి?
ఉమ్,
మరి నామినేషన్ కూడా వేయనివ్వకుండా గత 3 దశాబ్దాలుగా పైచిలుగ్గా మీరు ఏకగ్రీవాలు చేసుకుంటాం, ఏకపక్షంగా అదిరించి బెదిరించి పోలీసులు కేసు పెట్టించి ఏకపక్షంగా యునానిమస్ చేయించుకుంటాం ప్రజాస్వామ్యవాదమా? ఇది ఎక్కడ ప్రజాస్వామ్యవాదం? ఈ రోజు 11 మంది అభ్యర్థులు పులివెందుల జడ్పీటీసీ 11 మంది అభ్యర్థులు బరిలో ఉండి ఎన్నికల ప్రచారం నిర్వహించుకుని జాగ్రత్తగా వాళ్ళు ఎన్నికలు ఓట్లు వేసుకుంటే అది ప్రజాస్వామికమా? ఏ రకమైన మీరు ఇది అప్రజాస్వామికం అంటారు? పైపెచ్చు ఈరోజు మీ ఉద్దేశంలో ప్రజలు అసలు బయటికి రాకూడదా? ఓట్లు వేయకూడదా? మీకు ప్రజలు అసలు బయటికే రా. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు గతంలో అనేవారంట ఒక మాట, అంటే అక్కడ ఉన్నట్టు ఆయనతో పనిచేసిన పాత్రికేయులందరూ నాకు ఒకసారి చెప్పారు.
ఉమ్,
ఒకసారి ఆ పాత్రికేయులు, సీనియర్ పాత్రికేయులు లక్ష్మణ్ గారు ఉంటారు, ఆ జిల్లాకు సంబంధించిన ఉప్పాల లక్ష్మణ్ గారు, ఆయన ఒకసారి నాకు చెప్పారు, ఆయన రాజశేఖర రెడ్డి గారితో పాటు వెళ్ళారట ఎలక్షన్ టైంలో. అయితే ఆ పోలింగ్ బూత్లు ఎవరు లేరట.
ఉమ్,
ఎవరు లేకపోతే రాజశేఖర రెడ్డి గారు మనుషులు దగ్గర ఓట్లు వేసేసుకుంటున్నారు. అప్పుడు లక్ష్మణ్ గారు అడిగారట, ఏంటంటే ఇది రిగ్గింగ్ కదా, ఇలాగే ఇలా చేయటం అప్రజాస్వామికం కదండి అంటే, రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన థియరీ ఏంటో తెలుసా? ఇప్పుడు ఓటర్లు ఎవరు బయటకు రావట్లేదు లక్ష్మణ్, వాళ్ళు మాకు వదిలేశారు, మీకు నచ్చినట్లు మీరు వేసుకోమని. మరి వాళ్ళే వదిలేసినప్పుడు మేము వేసుకుంటున్న తప్పే ఉంది, ఇది ప్రజాస్వామికమే కదా, ఇది అప్రజాస్వామికం ఎలా అవుతుంది లక్ష్మణ్ అన్నారట.
ఉమ్,
ఇది ప్రజాస్వామ్యానికి ఇచ్చినటువంటి డెఫినేషన్ వైఎస్ కుటుంబం.
ఉమ్,
అది ఎవరు రాకూడదు అనేది అది ప్రజాస్వామిక వాదు.
ఉమ్,
వైఎస్ కుటుంబం ప్రజాస్వామికం నిలబడిందంటే వాళ్ళ ఉద్దేశంలో ఓటు వేయటానికి ఏ ఓటరు బయటకు రాకూడదు, ఇది వాళ్ళ డెఫినేషన్ ఫర్ డెమోక్రసీ. ఈ రకమైనటువంటి ప్రజాస్వామ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మనసులో పెట్టుకుంటే తప్పనిసరిగా ఇప్పుడు జరిగింది అప్రజాస్వామికం అవుతుంది ఆయన దృష్టిలో.
ఉమ్.
ఆయన కోలమానాల్లో ఎక్కడా ఇది ఫిట్ అవ్వట్లేదు.